నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క, పిల్లల రక్షణ ఖచ్చితంగా ఏ ప్రపంచంలోనే ఏ తల్లి అయినా ఏ జీవి అయినా పిల్లల రక్షణ కోసం అహర్నిశలు ఇంకా వాళ్ళ దాని మీదనే ఉంటుంది.
నమస్తేరా.
వాళ్ళు సంతోషంగా ఉండాలి, వాళ్ళు సుఖంగా ఉండాలి అని చెప్పి.
అవును.
అయితే ఇవాళ రేపు మనం చూస్తున్నాము కొంచెం టీన్స్ లోకి ఎంటర్ అయినటువంటి పిల్లలు విపరీత ధోరణిలో ఉండడం, మాట వినకపోవటం అనేది కూడా చూస్తున్నాం. వీళ్ళకి రక్షణా కవచంగా తల్లులు ఎలా ఆ రక్షణను ఏర్ప ఏర్పరచచ్చు అంటే స్వామి అనుగ్రహం చేత. అలాగే చిన్న చిన్న పిల్లలు కూడా ఉంటారు, వాళ్ళు స్కూల్కి వెళ్తారు. వీళ్ళకి ఒక్కొక్క తల్లి అయితే భలే భయపడిపోతుంటుంది, రకరకాల ఊహలు ఫుల్, అసలు ఏదో అయిపోయినట్టు.
అవును. అసలు స్కూల్లో పిల్లల పక్కన కూర్చోబెట్టడానికే భయపడుతుంటారు తల్లులు.
ఎందుకలా?
ఏమో అసలు విచిత్రంగా ఉంటారు.
కొంతమంది
కొంతమందుంటారలా. అమ్మో! అక్కడ ఇది, ఇక్కడ కూర్చో, ఈ బెంచ్‌లోనే కూర్చో, ఇక్కడొద్దు. ఒక ఓసీడీలాగా గూడా ఉంటూ ఉంటారు. అయితే తల్లిదండ్రులు ముఖ్యంగా పిల్లల విషయంలోకొస్తే పద్మిని, పిల్లలకి నేర్పించాలి. ఉదయాన్నే స్కూల్‌కెళ్ళేటప్పుడు ఒక నిమిషం పని, రా నాన్న నమస్కారం చేసుకో భగవంతుడికి. భగవంతుడే నీకు తోడుగా ఉంటాడు. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చే వరకు నీకు రక్షణగా ఉంటారని చిన్న బొట్టు పెట్టడము. అలాగా పిల్లలందరికీ కూడా గణపతి అంటే చాలా ఇష్టం.
అవును.
అలాగే ఓం గం గణపతి నమః అనుకోని నమస్కారం చేసుకొని, అలాగే స్వామికి ఏదైనా ఒక చిన్న మంత్రం నేర్పించొచ్చు. ఏమి రాకపోయినా జై గురుదత్త అనుకున్నా కూడా దత్త అనే నామాక్షరం ఒక్కటి చాలా చక్కగా కాపాడుతుంది పిల్లల్ని.
రైట్.
ఇక తల్లులు ఏం చేసుకోవాలి? మీ పిల్లల కోసం రక్షణ మంత్రం అనేది తల్లులే చేసుకోవాలి.
తప్పకుండా అది కూడా చెప్తారు.
ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు చాలా మంది తల్లులు పిల్లలు బయటకెళ్ళి ఇంటికి తిరిగొచ్చే వరకు కూడా భయపడుతూ ఉంటారు.
బెంగ బెంగ అసలు మామూలు బెంగ కాదు.
<coughs> చాలా బెంగ.
పిల్లలు పుట్టేంత వరకు ఒక బెంగ, పుట్టిన తర్వాత ఇంకా జీవితాంతం ఉంటుంది బెంగ. వాళ్ళు సంతోషం అంటే సురక్షంగా ఉండాలి అని చెప్పి కదా.
అవును. సురక్షితంగా ఉండాలి. పిల్లలు ఎవ్వరికైనా తల్లి మనసే అలా ఉంటుంది.
రైట్ <laughs> రైట్.
పిల్లలు చాలా సురక్షితంగా ఉండాలి. నా పిల్లలు బావుండాలి అని. అలాగే చాలా మంది తల్లులు చి పిల్లలకి చిన్న చిన్న జ్వరాలొచ్చినా భయపడిపోతూ ఉంటారు. అందులో నువ్వు గూడా ఒకటి.
<laughs> కరెక్ట్.
ఫస్ట్. అమ్మ బాబోయ్!
భయం వేసేస్తుంది
ఏమైపోయింది బాబోయ్! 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 అని నీ మొఖంలోని టెన్షన్. అలా నీలా చాలా మంది తల్లుల్ని చూసాను.
పసిపిల్లలకి అలా ఫీవర్, ఇప్పుడు కొడుకు బాబు ఉన్నాడు, వాడికి ఫీవర్ వచ్చిందంటే అది అసలు ఇంక బ్రెయిన్ బ్రెయిన్ లో ఉండదు
ఉండదు. అలా చాలా భయపడిపోతూ ఉంటారు. అందుకే ఈరోజు నేను పిల్లలకి రక్షణ మంత్రం ఒకటి. అలాగే పిల్లలకి చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి కూడా జ్వరం వచ్చినప్పుడు అంటే పెద్దగా అంటే ఒక టీనేజ్ వరకు వచ్చే వరకు కూడా ఏ మంత్రం పఠించాలో చెప్ పిల్లల రక్షణ కవచం ఇది. ఒక కవచం అనే చెప్పుకోవాలి. ఓం శ్రీమాత్రే నమః అని స్టార్ట్ చేసుకొని ఒక తొమ్మిది సార్లు శ్రీమాత్రే నమః అనుకొని, సర్వదా సర్వదేశేషు పాతు త్వాం భువనేశ్వరి మహామాయ జగద్ధాత్రి సచిదానంద రూపిణి. ఇలా తల్లి ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు జపించుకుంటే చాలు. ఓం శ్రీమాత్రే నమః అని ఒక తొమ్మిది సార్లు, తర్వాత ఈ మంత్రాన్ని ఒక తొమ్మిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ రోజు చదువుకోవచ్చు. ఇది పిల్లలకి ఒక రక్షణ కవచం అన్నమాట. అలాగే పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు ఏం చేయాలి అని చెప్పాను కదా. పిల్లలకు ఎంతకి జ్వరం తగ్గినప్పుడు ఎస్పెషల్లీ తల్లులు టెన్షన్ పడిపోతూ ఉంటారు, ఎలాగా చాలా టెంపరేచర్ ఎక్కువైపోయింది ఏమైపోతుందో అనేసి.
అవును.
అప్పుడు గ్లాస్లో నీళ్లు తీసుకొని, అంటే మరీ చంటి పిల్లలకు కాదు, ఒక సంవత్సరం దాటిన తర్వాత నుంచి ఒక గ్లాస్లో నీళ్లు తీసుకొని ఓం చాముండాయ నమః జ్వరం హర హర, ఓం చాముండాయ నమః జ్వరం హర హర అని పదకొండు సార్లు జపించి మంత్రించి పిల్లలకి ఇవ్వాలి. అప్పుడు వెంటనే ఉపశమనం లభిస్తుంది.
ఆ వాటర్ ని ఇవ్వడం ఇవ్వాలి, కొంచెం కొంచెం పట్టించాలి.
ఆ మంత్రం ఆ కొంచెం కొంచెం పట్టించాలి. అప్పుడు ఉపశమనం వస్తుందన్నమాట పిల్లలకి.
ఒక గ్లాస్ గ్లాస్ లో అంటే గాజు గ్లాస్ లో నీళ్లు పట్టుకుని ఆ మంత్రం చదివి ఆ వాటర్ ని వాళ్ళకి పట్టించాలి.
ఉమ్. అవును, గాజు గ్లాసులో వాటర్ తీసుకొని దేవుడి దగ్గర నించొని ప్రార్థించి, ఆ అవసరమైతే అందులో కొంచెం విభూది ఉంటుంది కదా ఎక్కడో, కొంచెం ఇంతే ఇంత, ఎక్కువ కాదు, ఇంతే ఇంత, చాలా తక్కువ విభూది ఇట్లా చిలకరించండి అంతే ఇట్లా వేసి ఓం చాముండాయ నమః జ్వరం హర హర, ఓం చాముండాయ నమః జ్వరం హర హర.
ఎక్కువ కాదు.
కన్న తల్లి ఎవరు ఆవిడ? ముల్లోకాలకి మూలపు తల్లి ఆవిడ, జగదాత్రి రక్షిస్తుంది అన్నమాట.
ఓకే,
అందుకే రెండు రిలేట్ అయిన మంత్రాలు ఇచ్చాను.
రైట్. సో ఇట్లా జ్వరానికి సంబంధించి డెఫినెట్ గా ఈ ప్రక్రియతో బయటపడచ్చు.
అవును,
టీన్స్ మాట వినట్లేదు, మాట వినని పరిస్థితి ఉంటే మీరు అన్నట్టుగా ఆ ఆ నామాన్ని జపించుకోవచ్చు.
రక్షణ కవచము, పిల్లల రక్షణ కవచం, అది పిల్లలకి రక్షణ కవచం. ఇంకా మాట వినట్లేదు అని అంటే వాళ్ళ గ్రహాలకు అనుకూలంగా మనం చేయాలి. అంటే వాడి గ్రహంలో కుజుడు ఎలా ఉన్నాడు, ఏ స్థానంలో ఉన్నాడు, అగ్రెషన్ పెరుగుతుంది అంటే కుజగ్రహం వల్ల అగ్రెషన్ పెరుగుతుంది. అలాగే శని, శని వల్ల కూడా మాట వినకపోవటం ఉంటుంది. చంద్రగ్రహము వాళ్ళ ఆలోచనలు వేరే ఉంటాయి. ఇప్పుడు కోవిడ్ తర్వాత కూడా చాలా మంది తల్లులు నాకు చెప్తున్నారు, మా పిల్లలకి పానిక్ అటాక్స్ వచ్చాయని, భయపడుతున్నారు, నిద్రలో భయపడుతున్నారు, ఇంకేదైనా బయటకు వెళ్ళడానికి భయపడుతున్నారు, ఏం జరుగుతుందో అని భయపడుతున్నారు.
బా
ఇలాంటి భయ నివారణ కూడా ఈ అమ్మవారి మంత్రం వల్ల రక్షణ కవచంగా నిలుస్తుంది.
ఓకే.
ఓం చాముండాయ నమః అని చదువుకున్నా చాలు, చాలా రక్షణ, అమ్మవారే రక్షిస్తారనమాట.
రైట్. రక్షణ ఎంతకాలం చెయ్యాలి అనే క్వశ్చన్ కనుక వస్తే రక్షణ ఎంతకాలం కావాలో అంతకాలం చేసుకోవాలి, అంతే కదక్క?
అంతే. మీకు మీ పిల్లలు చక్కగా ఉండాలి, మేము ఎప్పుడు చదువుకుంటామంటే చదువుకోవచ్చు, రోజుకు తొమ్మిది సార్లు పని చేసుకొని చక్కగా.
ఏ సమయంలో చదవచ్చు అక్క?
ఉదయం పూటే చదవాలి. మనం దేవుడి పూజ ఎప్పుడైతే చేస్తారో అప్పుడు చదువుకుంటే మంచిది.
నియమాలు ఏమైనా ఉంటాయి దీనికి?
దీనికి ప్రత్యేక నియమాలంటూ ఏమీ లేవు, మామూలుగా చదివేసుకోవటం అంతే.
జస్ట్ మామూలుగా చదివేసుకోవటం. రైట్.
మన దినచర్యలో భాగంగా చదువుకోవటం.
ఎంతో సమయం కూడా పెట్టదు. సో చక్కగా చేసుకుని ఈ రక్షణ కవచం లాగా మార్చుకోవాలి. పిల్లలు ఆ, బాగుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ముందు వాళ్ళంటూ సేఫ్ గా ఉండాలి అని కోరుకునేటటువంటి వాళ్ళు.
పిల్లలకి నేర్పించరు పద్మిని. ఒకటే ప్రాబ్లమ్ ఏంటంటే మా పిల్లలు వినరండి. మా పిల్లలకి దైవభక్తి లేదండి. మా పిల్లలు దండం పెట్టరండి అంటారు. చిన్నతనం నుంచి నేర్పించాలి అంటారు. అది.
అన్యమతస్తుల్ని చూసి ఎంతో కొంత మనం అయితే ఎట్లా చెప్పాలో అర్థం కానటువంటి వాళ్ళు చక్కగా వెళ్తారు. మరి వాళ్ళ పిల్లలు ఎందుకు వింటున్నారు, మన పిల్లలు ఎందుకు వినట్లేదు?
ఎందుకు వినట్లేదు? మనం చెప్పుకోవాలంతే.
యా యా.
అందుకే వాళ్ళని దేవాలయాలకు తీసుకెళ్ళాలి.